సాధన యొక్క అసలు ఉద్దేశం ఏమిటి అంటే, మహాత్ములందరూ చెప్పేది ఒకటే మాట, తన పట్ల తను కఠినంగా వ్యవహరించడం, ఎదుటి వారి పట్ల ఉదారంగా వ్యవహరించడం. ఇదే సాధన యొక్క ముఖ్య ఉద్దేశం అట. దీన్ని సంయమనం అంటారు. ఎప్పుడు సాధన ఏంటి అంటే మన పట్ల మనం, అంటే మన శరీరం పట్ల, మనసు పట్ల కఠినంగా ఉండాలట. ఎదుటి వారి పట్ల ఉదారంగా ఉండాలి. ప్రేమించడం కాదు, ఉదారంగా. ఉదారంగా అంటే వాళ్ళు ఎంత చెప్పినా విననప్పుడు వాళ్ళ ఇష్టం వాళ్ళు, అంతేకాని వాళ్ళని శిక్షించేస్తాను. శిక్ష ఎలా ఉంటుంది అంటే, ఇంట్లో వాళ్ళని బలవంతం పెడతాం, బయట వాళ్ళు నాకు విరోధులు, నా మాట వినట్లేదు, నా శత్రువులు అన్నట్టు వ్యవహరిస్తాం. అలా కాదట. ఎందుకంటే ఎప్పుడైతే వాడు ఇవి వినడో మనకు ఒకటి అర్థం అవ్వాలి. ఏం అర్థం అవ్వాలి అంటే, వాడి ఆత్మస్థాయ చిన్నది, వాడి మనసుకున్న గుణాల వల్ల వీడు ఆత్మజ్ఞానం అందుకోలేకపోతున్నాడు అని వాడిని ఉదారంగా వదిలేయడమే. అందుకే నీ పట్ల నువ్వు కఠినంగా ఉండు. ఒక సాధకుడు ఎప్పుడూ కూడా తన పట్ల తను కఠినంగా ఉండాలట. ఆ కఠినంగా ఉన్నప్పుడే ఉన్నతంగా ఎదగగలడు.